ఫ్లోరల్ డిజైన్లో చూపిస్తున్నాను. ఇప్పుడు అన్ని వీడియోలో చూపించే ప్రతిదీ కూడా మీకు కోటా కాటన్లోనే ఉంటుంది, బట్ డిజైన్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అనేవి. ఇది మీకు డార్క్ కలర్స్ వస్తాయి అండ్ ఫ్లోరల్ డిజైన్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్స్తో dark italic blue with Sunday. So Sunday కూడా లైవ్లో వచ్చి జాయిన్ అయ్యి కొన్ని శారీస్ కూడా చూపించాము. సో ఇప్పటి నుంచి ప్రతి సండే వీకెండ్ ప్రతి సండే మీకు మ్యాక్సిమం లైవ్కి వచ్చేసి కొన్ని శారీస్ అయితే చూపిస్తాము. ఇన్ కేస్ మీకు ఎనీ డీటెయిల్ కావాలన్నా లైవ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు డీల్ ఆఫ్ the day మీరు వెబ్సైట్ నుంచి చెక్ చేయొచ్చు. బ్యూటిఫుల్ శారీ ఈరోజు కూడా ప్రతిరోజు డీల్ ఆఫ్ the day ఉంటుంది కదా, ఓన్లీ వెబ్సైట్లోనేనండి. ఈరోజు కూడా మీకు వెబ్సైట్లో ఒక శారీ అయితే మీకు లో ప్రైస్లో నార్మల్ ప్రైస్ కంటే రెడ్యూస్ చేసి చూపించాము. W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేయొచ్చు క్లియర్గా. ఈ వీడియోలో Kota cotton sarees special video అని చెప్పుకోవచ్చు. కంప్లీట్గా కోటా కాటన్ శారీసే చూపిపోతున్నాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కోటా కాటన్ శారీస్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే జైపూర్ కోటా కాటన్ అండి. కోటా కాటన్ చాలామంది అడుగుతూ ఉంటారు, ఇప్పుడు కూడా అడుగుతున్నారండి. సో మీకు కోటా కాటన్ యూస్ చేసే వాళ్ళకి జైపూర్ కోటా కాటన్ ఇంకా మీకు కలర్స్ కానీ డీటెయిల్స్ చాలా లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. అండ్ ఇవి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీలో విత్ హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీస్ చాలా బాగుంటాయి. మెయిన్గా కోటా కాటన్ ప్రిఫర్ చేసేది ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి అన్నీ. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్తో వస్తున్నాయి మీకు. అండ్ కలర్స్ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. బ్లౌజెస్ మీకు ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తున్నాయి. బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్తో. అండ్ పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ లాగా. Sari price seven twenty free shipping. And వీటిలో కలర్స్ చూడండి. ఈ కలెక్షన్ అంతా కూడా మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేశామండి. వాట్సాప్ ఛానల్ మీరు డిస్క్రిప్షన్లో చూసి ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ వచ్చే అప్డేట్స్ కలెక్షన్స్ అన్నీ మీరు వాట్సాప్ ఛానల్ నుంచి కూడా చెక్ చేయొచ్చు అండి. ఛానల్ లింక్ ఇప్పుడే చెక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఈ కలెక్షన్ కూడా మీకు ఆల్రెడీ అప్డేట్ చేశాము with deal of the day. Daily వచ్చే deal of the day sale కూడా మీకు వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తాం. సో ఇప్పుడే మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఇంకా ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ మీకు క్లియర్గా పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులో ఇంకొక colour light sky blue with pink colour. So light pink colour వచ్చింది కాంబినేషన్. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు సాఫ్ట్ కాటన్ అయినా మలై కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్ చూపించాము. మలై కాటన్ చాలా బాగున్నాయి ఆ శారీస్. మీకు ఒకవేళ అవి కావాలంటే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న శారీస్ ఫొటోస్ కూడా పంపిస్తామండి.
Jaipur Kota కాటన్లో లాస్ట్ శారీ అండి ఇది, విత్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఆరెంజ్ షేడ్ అండ్ కనకాంబరం షేడ్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. జైపూర్ కోటా కాటన్ అంటే మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ప్రైజెస్ వచ్చేసి seven twenty free shipping. And ఇందులోనే మీకు ఫ్లోరల్ డిజైన్లో చూపిస్తున్నాను ఇప్పుడు. అన్ని వీడియోలో చూపించే ప్రతిదీ కూడా మీకు కోటా కాటన్లోనే ఉంటుంది, బట్ డిజైన్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అనేవి. ఇది మీకు డార్క్ కలర్స్ వస్తాయి అండ్ ఫ్లోరల్ డిజైన్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్స్తో dark italic blue with borders, yellow colour combination. And blouse చూస్తే సో బ్లౌజెస్ కూడా చూడండి, మీకు మొత్తం డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ పై పళ్ళు ఇలాగా. Sari price double six zero, six sixty rupees free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మీకు. సో ఈ కలర్ చూడండి. అండ్ ఒకవేళ మీకు కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలన్నా, లేదా పేమెంట్ డీటెయిల్స్ కానీ షిప్పింగ్ డీటెయిల్స్ ఇలా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా వెంటనే వాట్సాప్లో మీరు జాయిన్ అయ్యి డీటెయిల్స్ అనేవి చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ భవన హ్యాండ్లూమ్స్ వాట్సాప్ ఇప్పుడు వెరిఫైడ్ అండి. మీకు వెరిఫైడ్ టిక్ కూడా కనిపిస్తుంది మీరు చాట్ చేస్తున్నప్పుడు. చాలామంది చాటింగ్ చేసేటప్పుడు ట్రస్టెడ్ అయినా సో శారీస్ కరెక్ట్గా వస్తాయని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో మీరు వెరిఫైడ్ బ్యాడ్జ్ కూడా ఇప్పటి నుంచి చూడవచ్చు. Only few persons, few business persons మాత్రమే ఇస్తుంటారు. భవన హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు మీకు వెరిఫైడ్ సర్టిఫికేట్గా యాక్టివేట్ అయింది. అండ్ ఈ శారీ మీకు ఇలా వస్తుంది ఫ్లోరల్ డిజైన్లో విత్ బాదిని బోర్డర్ అండ్ పైట్ చెంగ్ ఇలాగా. ఈ శారీ ప్రైస్ కూడా six sixty free shipping. And ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి మీకు ఒకవేళ కలంకారీ టైప్ కావాలనుకుంటే ఈ డిజైన్స్ చూడొచ్చు. అందుకనే మీకు కోటా కాటన్లోనే ఉంటాయి. ఎలాంటి డిజైన్స్ కావాలన్నా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్, బ్లౌజెస్ కూడా బోర్డర్ వచ్చిన కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇలాగ బ్లౌజ్ అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మనం పంపించే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్స్ అనేవి ఇచ్చి వెళ్తారు. ఇందులో ఇంకో కలర్. అండ్ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి శారీస్ అనేవి. భవన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు షాప్కి వస్తే డైరెక్ట్గా షాప్లో ఉన్న కలెక్షన్స్ శారీస్తో పాటు dresses, tops, stitch dresses, blouse pieces అన్ని రకాల కలెక్షన్స్ మీరు ఒకేసారి చెక్ చేసి మీకు ఏ కావాలంటే అవి షాప్లోని తీసుకోవచ్చు. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six sixty rupees free shipping. And ఇందులోనే ఇప్పుడు మీకు స్మాల్ బోర్డర్స్లో చూపిస్తున్నానండి. ఈ శారీస్ మీకు టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వచ్చి శారీ అంతా కూడా చూడండి కోటా కాటన్. సో లైట్ వెయిట్తో విత్ ఇవి డైలీ వేర్కి బాగుంటాయండి, చాలా బాగుంటాయి డైలీ వేర్కి మాత్రం. బ్లౌజెస్ కూడా డిఫరెంట్గా మీకు printed blouses all over prints వచ్చాయి.
పైట్ చెంగు చూస్తే ఇలాగా. ఈ sari prices six forty rupees free shipping. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడూ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. మీకు కాటన్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. అండ్ డైలీ కలెక్షన్స్ కోసం ఇప్పుడే వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయ్యి కూడా డైలీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం కదా, మీకు ఎప్పుడు శారీస్ నచ్చితే అప్పుడు తీసుకోవచ్చు. వాట్సాప్ ఛానల్ లింక్ ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు అండి. అండ్ మీకు సండే, సో సండే కూడా లైవ్లో వచ్చి జాయిన్ అయ్యి కొన్ని శారీస్ కూడా చూపించాము. సో ఇప్పటి నుంచి ప్రతి సండే వీకెండ్ ప్రతి సండే మీకు మ్యాక్సిమం లైవ్కి వచ్చేసి కొన్ని శారీస్ అయితే చూపిస్తాము. ఇన్ కేస్ మీకు ఎనీ డీటెయిల్ కావాలన్నా లైవ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మోడల్ న్యూ స్టాక్స్ అన్నీ కూడా లైవ్లో చూపిస్తామండి. సో ప్రతి వీకెండ్ సండే మాత్రం మిస్ కాకుండా లైవ్లో జాయిన్ అవ్వచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. Prices six forty free shipping. And ఇందులోని ఇంకొక కలర్, సో చాలా బాగుందండి శారీ మాత్రం చూడండి. అండ్ ఇవి కట్టుకుంటే బాగుంటాయండి, చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలాగా. ఈ sari price seven twenty free shipping. And ఇందులోని ఇంకొక మోడల్ అండి. ఇవి dark colours with bandhani borders. Sari అంతా yellow colour with borders dark red colour వచ్చాయి. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవి మీకు six sixty rupees free shipping అండి, సిక్స్ సిక్స్టీ రూపీస్కి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ప్రైజెస్ మీకు చాలా రీజనబుల్ ఉంటాయి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఏ శారీ అయినా కానీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. ఇవే కాదండి, handloom products, Nagari cottons, Narayanpet sarees, Venkatagiri collections, Kanchi cottons, ఇవన్నీ వెబ్సైట్లో కూడా మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. మీరు అక్కడి నుంచి కూడా శారీస్ ఫ్రీ షిప్పింగ్లోనే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి six sixty free shipping. And grey colour with border brick colour, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే మీకు so eighty centimetres blouse. And ఇది మీకు శారీ ప్రైస్ వచ్చేసి seven twenty rupees free shipping. And ఇందులోనే కలర్స్ ఉన్నాయండి, dark orange with grey colour బోర్డర్తో ఈ శారీ. అండ్ బ్లౌజ్ చూడండి, కొన్ని కలర్స్ మాత్రం వీడియోలో చూపించిన వెంటనే కొంచెం ఫాస్ట్గా అయిపోతున్నాయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్కి దగ్గరలో నియరెస్ట్ లొకేషన్లో ఉంటే ఖచ్చితంగా షాప్కి రావడం మిస్ కావద్దండి. షాప్కి రాండి, ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. మీరు ఆ కలెక్షన్స్ అన్నీ వీడియోలో కంటే ముందే షాప్లో మీరు చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి తీసుకోవచ్చు. Prices seven twenty free shipping. And ఇందులోనే orange colour sari with light green colour అయితే మీకు బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మీకు సుషిబోరి బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. కలర్స్ కూడా మీకు పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. Six sixty free shipping. ఇందులోనే వేరే కలర్ మీకు గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలాగా. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి all types of payments available ఉంటాయండి. Like credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా అన్ని రకాల పేమెంట్స్ మనం యాక్సెప్ట్ చేస్తాం. అండ్ ఈ శారీకి పైట్ చెంగులాగా seven twenty rupees free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree orange colour with grey colour border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైట్ చెంగు చూపిస్తాను. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి seven twenty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Kota cotton sarees collections with Jaipur Kota చాలా బాగున్నాయి ఆ శారీస్ అయితే. మిస్ కాకుండా ఇప్పుడే మీకు నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ వాట్సాప్ ఛానల్లో ఇప్పుడే జాయిన్ అయ్యి లేటెస్ట్ కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. Thanks for watching.